హాయ్ హలో, ఈరోజు ఈ వీడియోలో అయితే గనక diet చేయడం అలాగే exercise చేయడం కుదరని వాళ్ళకైతే వెయిట్ లాస్కి ఒక మ్యాజికల్ డ్రింక్ అయితే నేను మీతో షేర్ చేస్తున్నాను. ఇది మనకి మార్నింగ్ తీసుకుంటే సరిపోతుంది ఒక గ్లాసు. దీనికోసం అయితే మెయిన్గా మనం జింజర్ తీసుకోవాలి. దీన్ని అయితే పీల్ చేసుకొని చక్కగా ఒకసారి కడిగేసుకొని దీన్ని ఓపిక ఉన్న వాళ్ళైతే తురుముకోవచ్చు. అలా లేదు అనుకుంటే కనుక ఇలా పీసెస్ కట్ చేసుకొని మనం మిక్సీలో వేసుకుని జస్ట్ ఒకసారి అలా తిప్పితే సరిపోతుంది. ఎందుకు అంటే ఇది కచ్చాబచ్చాగానే ఉండాలి, అస్సలు పేస్ట్ అవ్వకూడదు. మనకి పేస్ట్ అయితే కనుక వాటర్లో వేసినప్పుడు మెల్ట్ అయిపోతుంది. అలా మెల్ట్ అవుతే మనకి ఆ ఫ్లేవర్ ఆ వాటర్లోకి దిగదు అనమాట. అందుకని ఇలా కచ్చాబచ్చాగా వాటర్ లేకుండా జస్ట్ అలా ఒకసారి తిప్పితే సరిపోతుంది. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని మనం గిన్నె పెట్టుకొని one and half glass water అయితే వేసుకోవాలి. ఎందుకంటే హాఫ్ గ్లాస్ వాటరు బాయిల్ అయిపోతుంది. మనకి తాగే మనం వన్ పర్సన్ తాగేటప్పటికి వన్ గ్లాస్ వాటర్ అయితే ఉంటుంది. దీనికోసం అయితే మనం దాల్చిన చెక్క అయితే వేసుకోవాలి. ఇలా చెక్క ప్రకారమే వేసుకోవాలి. ఎందుకు అంటే అలా అలా వేసుకుంటేనే మనకి ఆ వాటర్లో అందులో ఉన్న ఆ పోషకాలన్నీ దిగుతాయి. నెక్స్ట్ కచ్చపచ్చగా చేసుకున్న మన జింజర్ పేస్ట్ కూడా వేసుకొని ఫస్ట్ హైలోను తర్వాత మీడియంలో పెట్టి బాయిల్ చేసుకోవాలి. అలా చేసుకుంటేనే మనం మీడియము తర్వాత సిమ్లో పెట్టుకొని అలా బాయిల్ చేసుకుంటేనే మనకి అందులో ఉన్నదంతా ఫ్లేవర్స్ అంతా మనకి ఆ వాటర్లోకి అయితే వస్తాయి. హైలో పెట్టేసుకుంటే మనకి అది వాటర్ బాయిల్ అవుతుంది తప్ప దాంట్లో ఉన్నవి మనకి కొన్ని మాత్రమే వస్తాయి. అలా కాకుండా ఫస్ట్ హైలోను తర్వాత సిమ్లోను పెట్టుకొని ఈ వాటర్ని అయితే బాయిల్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల అసలు మనకి అలా స్లోగా కలర్ అయితే చేంజ్ అవుతుంది. మనకి జింజర్ గురించి తెలిసిందే కదా, దగ్గు, కఫం, ఇంకా షుగర్ లెవెల్ కంట్రోల్ చేయడంలోనూ, థైరాయిడ్, అలాగే ఒక యాంటీ ఆక్సిడెంట్గా వర్క్ అవుతుంది. అలాగే మన ఒంట్లో ఉన్న వేడినైతే బాగా తగ్గిస్తుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కూల్ అయితే చేసుకోవాలి. అంటే కూల్ అంటే కూల్ కాదు, వామ్గా చేసుకోవాలి. ఆ వామ్గా అయిన తర్వాత మనం గ్లాస్లోకి దీన్ని వడకట్టుకోవాలి. ఒక ఒక అది వన్ పర్సన్కి ఒక గ్లాసు, ఇంకా మిగతా వాళ్ళు తాగితే దానిని బట్టి అయితే వాటర్ వేసుకోవాలి. దీంట్లో అలాగే ఒక లెమన్ అయితే మనం దీంట్లో పిండేసుకోవాలి.
జింజరు లెమను మిక్స్ చేసి తీసుకుంటే కంపల్సరీ వెయిట్ లాస్ అయితే అవుతాము. నెక్స్ట్ దీంట్లోకి ఇలాగే తీసుకునే వాళ్ళైతే ఇలా తాగేయాలి, ఆ ఘాటు మాకేం అనిపించదు అంటే కనుక అలా తాగేయచ్చు. నేనైతే జింజర్ చాలా ఘాటుగా ఉంటుంది, ఆ చల్లారిన తర్వాత ఇంకా ఎక్కువ ఘాటు వస్తుంది అనమాట. దానికోసం నేనైతే హాఫ్ స్పూన్ హనీ అయితే యూస్ చేస్తాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అనమాట. మా కొద్ది ఇలా తాగేయగలము అంటే కనుక తాగేయచ్చు. Honey starting level starting start చేసే వాళ్ళైతే కొన్ని డేస్ హనీ యూస్ చేయడమే బెటరు. చాలా ఘాటుగా ఉంటుంది, కా కాకపోతే తాగగా తాగా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మార్నింగ్ ఒక గ్లాస్ తాగేస్తే పరగడుపున చక్కగా హిప్ ఫ్యా hip fat, belly fat, weight loss easy గా టెన్ డేస్లో టూ కేజీస్ మనం ఎలాంటి diet exercise చేయకపోయినా easy గా అయితే వెయిట్ లాస్ అవుతాం. తప్పకుండా ట్రై చేయండి. Thank you.